హబీబ్ భాయ్ ఈడుండా ప్రభుత్వం ఆడ ఈడ ప్రభుత్వం ఉన్నాం, ఆడ కూడా మనం వస్తుంది. కాంగ్రెస్ పాటించండి. మీకు కూడా ముఖ్యంగా చెప్తున్నా, ప్రతి డాక్టర్ వాళ్ళు ఉంటారు, ఉన్నారా? మీరు డాక్టర్ సంఘాలు ఉన్నారా? గతంలో పార్టీ ఎప్పుడు డాక్టర్ పిలిచి అక్క మీకు స్మాల్ కేర్
కలపాలను నువ్వేంది చెప్పేది? రేవంత్ అన్న నర్సాపూర్ సభ సాక్షిగా చెప్పిండు. ఏమన్నాడు? చార్మినార్ జోన్ల కలిపి తీర్థమని చెప్పిండు. కాబట్టి మీకు అడిగే అర్హత మీకు లేదు. అంతేకాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఎట్లా నడిచిందంటే 38,000 ఓట్ల మెజార్టీ ఓడిపోయిన ఆమెకు 3 నెలలనే చైర్మన్ పదవి ఇచ్చారు, క్యాబినెట్ హోదా ఇచ్చారు. క్యాడర్ అంతా కూడా, బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా మొదలైన టికెట్ ఇవ్వాలంటే వేరే పార్టీకి వెళ్ళి వచ్చిన ఆమె, ప్రజా ఆదరణ లేని ఆమెకు తీసుకుపోయి టికెట్ ఇచ్చారు. టికెట్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, సంచులు సొమ్ము వచ్చారు, కాస్తో కూస్తో మెజారిటీతో గెలిపించుకున్నారు. మరి మదనన్న ఏం చేసారు మీరు? 1,00,000 మెజారిటీతో గెలిపిస్తా పార్లమెంట్ అభ్యర్థి అన్నాడు ఈయన పొడుకాలైనా ఎవరు? హరీష్ రావు. ఏమైంది? అరే బాబు, మేము అప్పటి నుంచే చెప్పినాం మన వాళ్ళందరికీ, అన్న వాళ్ళు ముంచుతారన్నా ముంచుతారన్నా అంటే ఈయనకపాయే. లాస్ట్కి ఏమైంది? రాజన్న ఓడిపా, మదనన్న మళ్ళీ కాంగ్రెస్ లెక్క పంపిరి. అంటే నేను అనేది ఏంటంటే అన్యాయం ఎట్లా చేస్తారు వాళ్ళు చూసుకోండి, ఎట్లా వాడుకుంటారు. అవసరం లేని సునీతమ్మని తీసుకుపోయారు, మంత్రి పదవి ఇస్తారు, అవసరం లేదు క్యాబినెట్ హోదా ఇస్తారు, ఈరోజు ఎమ్మెల్యేని చేస్తారు, సంచులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, అన్ని ఇస్తారు. మరి పని చేసిన వాళ్ళు ఏమో పక్కన పెడతారు. అందుకే ఒక్కసారి ఆలోచన చేయండి. పరిపాలనలో ఆలోచన లేదు వాళ్ళకు, ప్రజాస్వామ్యంలో విలువ లేదు, చేసిన వానికి పెట్టరు. ఇక్కడ అక్క ఉన్నది, సుహాసినక్క, ఎవరు జెండా పట్టినప్పుడు టీఆర్ఎస్ జెండా పట్టింది, ఉద్యమం చేసింది. మరి ఆమెను ఏం చేసి ఏనాడని ఒక పదవి గురించి ఆమె గురించి ఆలోచన చేసిరా మీరు? ఏనాడు ఆలోచించారు? వాడుకోవాలి వదిలేయాలి, వాడుకోవాలి వదిలేయాలి. మేము అట్లాంటి వాళ్ళం కాదు. నువ్వు జెండాలు వదిలిపెట్టిపోతే ఇక్కడున్న సోదరు రంజనేయులు గౌడ్ గారు, నేను అందరం కలిసి ఆ రోజు లక్ష్మక్క కూడా ఉండే, అందరం కలిసి ఆ జెండాలు కూడా ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినాం. నువ్వు పడేస్తే జెండాలు పడేస్తాం అనుకున్నావా? నర్సాపూర్లో ఎప్పుడు కాంగ్రెస్ జెండా ఎగురుతూనే ఉంటుంది. ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా మధు కూడా గెలిపించేసి, మధు ముదిరాజుని గెలిపించి మన నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రతిభను మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ మీరు అందరూ కూడా ఈ ఎన్నికల్లో ఇంటింటికి తిరిగి ఈ రోజు ప్రచారంలో వచ్చినాం. తర్వాత అందరూ కూడా ఇంటింటికి ప్రచారం చేయాలి. మహిళలు కూడా మీ ఇళ్లలో చర్చ పెట్టాలి. మీరు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వం చాలా ఆలోచన చేస్తుంది మహిళల గురించి. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా వచ్చేటివి ఉన్నాయి. మీకు 2500 రూపాయలు కూడా అందరికి వస్తాయి. మీరు ప్రభుత్వం ఎన్నికలు కాగానే, కాబట్టి మీరు నిరాశ పడొద్దు. అత్తలకు పెన్షన్లు వస్తాయి, కోడళ్ళకు 2500 వస్తాయి. ఎవరు టెన్షన్ పడొద్దు. కాబట్టి.